పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనేది అక్షర సత్యం అని ఈ గోకుల కృష్ణుని చూస్తే మనకు అర్థమవుతుంది. పాణ్యం మండల కేంద్రంలో సంజీవిని నర్సరీలో నిత్యము ఆ నర్సరీలో ఉన్న మొక్కలు చూస్తూ ఒక ప్రకృతి ప్రేమికునిగా మారి మట్టి వినాయకుని తయారు చేసుకొని ఎటువంటి కెమికల్స్ వాడకుండా కేవలం సహజ రంగులతో చిన్ని వినాయకుని చేసుకొని పర్యావరణం పట్ల తనకున్నటువంటి ప్రేమను వ్యక్తం చేస్తూ తయారు చేసిన ఈ విగ్రహాన్ని ఒకసారి చూడండి.
గోకుల కృష్ణ. నేను మట్టి వినాయకుడిని చేసిన. ఈ మట్టి వినాయకుడిని జంతువులకు కానీ పక్షులకు కానీ మంచిది, ఎర్త్కి కానీ. ఇది నీళ్ళల్లో వచ్చే చేపలకు కానీ దానిలకు కానీ మంచిది. ఏ కెమికల్స్ వాడకుండా మట్టి వినాయకుడిని చేసా. భూమికి
హానికరం ఉండదు.
హానికరంగా ఉండకుండా చేసిన.
మీరు కూడా అట్నే ఫాలో కావాలి.
మీరు కూడా అట్నే ఫాలో కండి. ఎప్పటికీ కెమికల్స్ వాడకండి. ప్లాస్టిక్ వాడితే చెరువులు అట్లాంటివి నిండిపోతాయి. అందుకే ప్లాస్టిక్ వాడకండి. ఓన్లీ మట్టి వినాయకుడు. నేను ఈ వినాయక కోసం మండపం రెడీ చేసిన. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకండి. మట్టి వినాయకుని ఒకటే ఎప్పటికైనా సరే తీసుకురా. నేను ఈ గణపతిని నిమజ్జనం చేసేది 3 రోజులు పెట్టుకొని పక్కన కుంటలో వేసేస్తాను.